ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మకర రాశి వారికి ఈ వారం ఈ 15వ తారీఖు నుండి వచ్చే వారం 21వ తారీఖు వరకు, అనగా ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు కానీ, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కానీ, ధనిష్ట 1, 2 పాదాలైనట్లయితే మీ జన్మరాశి మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలున్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని కష్టసుఖాలు పంచుకుంటారు. అదేవిధంగా నూతన గృహ వాహన యోగాలు కూడా ఉన్నాయి. నూతన కార్యక్రమాలు చేపట్టి అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉండి దీర్ఘకాలిక రుణ బాధలన్నీ కూడా తొలగించుకోగలుగుతారు. సోదరులతోటి స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపార లావాదేవీలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగములో జీతభత్యముల విషయంలో శుభవార్తలు అందుకుంటారు. వారం ప్రారంభంలో ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఇంటా బయట చికాకులు పెరుగుతాయి. కాబట్టి ఈ మకర రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అనుకుంటే గణేష హృదయ స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.